Hi guys, welcome back to my channel. ఈరోజు ఈరింగ్స్ కలెక్షన్ని చూసేద్దాం, ఓకేనా? ఇవన్నీ తీసుకుంటాం కానీ ఒక్కసారి కూడా వాడలేదు, ఏదో ఒక్కొక్కటి మాత్రం వేసుకుంటాం. ఇదైతే నా ఆల్ టైమ్ ఫేవరెట్ థింగ్, ఎందుకంటే మా అక్క దగ్గర నుంచి కొట్టేశాను కాబట్టి. ఇవి జుమ్కా జాతరలో కొన్నాను, భలే ఉంటాయి. ఇవి చూడండి ఎంత ఉన్నాయో, ఇవి పెట్టుకుంటే ఒకేసారికి చెవులు తెగిపోతాయి. ఇవైతే నా బర్త్డేకి త్రీ ఇయర్స్ బ్యాక్ కొన్నాను నేను. ఇవి నార్మల్ షాప్లో కొన్నాను జుమ్కాస్. ఇవైతే తీసుకున్నప్పటి నుంచి ఒక్కసారి కూడా పెట్టుకోలేదు అసలు. ఇవి టెన్త్లో నా బర్త్డేకి కొన్నాను నేను. ఇన్ని ఇయర్ రింగ్స్ ఉన్నా కూడా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవే పెట్టుకుని వెళ్తాను, ఎందుకంటే నా ఫేవరెట్ కాబట్టి. ఇది చూడండి, లక్ష్మీ బొమ్మ వచ్చి భలే వచ్చింది జుమ్కా. ఇవి కూడా నార్మల్గా షాప్లో కొన్నాను. ఇవి మా అక్కవి, మా అక్క కొనుక్కుంది. ఇవైతే రీసెంట్గా నేను నా బర్త్డేకి కొన్నాను. ఇప్పుడు అన్నీ చూశారు కదా, ఒక్కొక్కటి పెట్టుకొని చూపిస్తా, ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఇప్పుడు అన్నీ చూసారు కదా, ఏదైనా నచ్చితే కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.